హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను సొరకాయ పులుసు పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఒక ఆల్రెడీ కోసేసి ముక్కలు కోసాను, రెండో కాయ ఇలా చేస్తున్నానండి. కత్తి పెడితే గిట్ట చెక్కులు చెక్కులుగా అని చెప్పి గరిటె పెట్టి ఈ విధంగా నేను ఈ విధంగా తీసేసానండి. ఇవి కూడా నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు ఉల్లిపాయలు, కాసిన పచ్చిమిరపకాయలు. ఇదిగోండి కాసిన ముక్కలు కోసి ఈ కాయను కూడా మనం ముక్కలు కోసుకుందాం. అంటే ముక్కలు చక్కగా వర్షాకాలం కదండి, సారీ శీతాకాలం కదండి, ముక్క చక్క పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటాయండి, తినాలనిపిస్తుంది. చక్క ఇట్లా ముక్కలు కోసేసుకొని మనం దీన్ని పొయ్యి మీద వేసేసుకుందామండి. కొద్ది చింతపండు నానేసుకుని చక్కగా లైట్గా పులుసు పెట్టుకుంటే చక్కగా పప్పు కాంబినేషన్ పెట్టుకుని చాలా టేస్ట్ ఉంటుందండి. ఈరోజు మాది ముద్దపప్పును సొరకాయ పులుసు అండి. ముక్కలన్నీ కోసిన తర్వాత మనం పొయ్యి మీద పెడదామండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా పచ్చిమిరకాయలు, సొరకాయలు, ఉల్లిపాయలు ముక్కలు ఇలా కోసుకున్నానండి. ఇది కాస్త చింతపండు నానేసుకున్నా, ఇందులో కాస్త గన్లు వేసేస్తున్నాను ఫస్ట్ కానీ, కాస్తంత పసుపు పొడి వేసేసి ఇప్పుడు గ్యాస్ వెలిగించేసుకొని చక్కగా ఇలా పెట్టేస్తున్నానండి. చక్కగా మనం వాటర్లో కడిగాం కదండి ముక్కలు, చక్కగా లేతకాయ, అందులో నీటితో ఉన్న కాయ కదండి. ఈ వాటర్ అయితే ఆ వాటర్ చక్కగా మొత్తంగా మగ్గిపోయి దగ్గరికి వచ్చేస్తుందండి. వచ్చిన తర్వాత మనం అప్పుడు కొంచెం వేస్తే కొంచెం కారం వేద్దామండి, లేకుంటే చింతపండు పులుసు పోసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, సొరకాయ ముక్కలు ఈ విధంగా చక్కగా వాటర్తో మగ్గిపోయాయండి. చింతపండు చక్కగా నన్ను మంచిగా మెత్తగా నానబెట్టుకొని మంచిగా పులుసు పిసుకానండి. ఈ పులుసు ఇప్పుడు ఇందులో పోసేద్దామండి. కొద్ది పులుసు పోసా కదండి, ఇప్పుడు పసుపు ఉప్పు వేసా కదా, నెక్స్ట్ చింతపండు పులుసు పోసానండి. చక్కగా ఈ పులుపు, ఈ ఉప్పు, చక్కగా ఈ మిరపకాయల కారం చక్కగా ముక్కలు పెడితే పుల్ల పుల్లగా చక్కగా టేస్టీగా ఉంటాయండి. ఈ పులుపు పొడి ముక్కలు పట్టిన తర్వాత మనం తాలింపు పెట్టేసుకుందామండి. ఇదిగోండి చక్కగా పులుసు ఉడికిపోయిందండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టుకున్నానండి, కొంచెం ఆయిల్ వేసేసుకొని తాలింపు పెట్టేసుకుందామండి. నాలుగు పచ్చిమిరకాయలు వేసి, సారీ, పులుసు చక్కగా ఉడికిపోయిందండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. కొంచెం చిన్న గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని రెడీగా ఉంచుకున్నాను తాలింపు పెట్టుకోవడానికి. రెండు మిరగాయలు వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు మరింత కరివేపాకు వేస్తాను ఈరోజు. ధనియాలు జీలకర్ర కూడా చక్కగా మెత్తగా కొట్టుకున్నానండి. చక్కగా ఈ తాలింపు మంచిగా వేగనిచ్చుకున్న తర్వాత మనం దాంట్లో వేసుకుందామండి. ఈ పులుసు ఉడికిపోయి చక్కగా దీంట్లో కాంబినేషన్లో ముద్దపప్పు చూసారు ఎంత మంచిగా చేసుకున్నాను. ముద్దపప్పు సొరకాయ పులుసు సూపర్గా ఉంటుంది తింటే చాలా టేస్ట్గా, చిన్నపిల్లలు ఇష్టపడతారు, అందరూ కూడా చాలా ఇష్టపడతారండి. చాలా బాగుంది కదండి ముద్దపప్పు, భలే అనిపిస్తుందండి నాకు. ఇదిగోండి తాలింపు పులుసు. తాలింపు అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ తాలింపుని పులుసులో పోసేసుకుందామండి. ఇదిగోండి నేను సొరకాయ పులుసు ఈ విధంగా చేసుకున్నానండి, ముద్దపప్పు సొరకాయ పులుసు. ఈ కాంబినేషన్ మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.